తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
2017 నుంచి 2025 వరకు పనిచేసినటువంటి ఉపాధ్యాయులు మేమంతా కూడా ఈ పాఠశాల చరిత్ర ఒకసారి.
హృదయమా ఎందుకు ఈ కలవరం? మరి ఇదే పాఠశాలలో నడుపూరు, ఇదే నడుపూరు ఉన్నత పాఠశాలలో 8 సంవత్సరాలు పనిచేసి ఇదే ప్రాంగణంలో, ఇదే క్లాస్ రూమ్ల మధ్య, ఇదే మొక్కల మధ్య మరి 8 సంవత్సరాలు నిర్విరామంగా పనిచేసి మరి ఈరోజు బదిలీపై వెళ్ళడం నిజంగా ఆనందమో బాధో ఆరాటమో తెలియని స్థితిలో, ఒక భావోద్వేగమైనటువంటి స్థితిలో ఉన్నాం.
నేను మాత్రం ఒకటి అనుకుంటున్నాను, ఈ 8 ఇయర్స్లో ఇక్కడ ఉన్నటువంటి అనుభవాన్ని ఇప్పుడు ఆల్రెడీ టీచర్స్ అందరూ వాళ్ళ అభిప్రాయం చెప్పారు. 21 మంది అనుకుంటాను టీచర్స్ ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు. 21 స్కూల్స్ బాగుపడతాయి, ఇది 100% రైట్.
ఏదైనా విజయం కావాలంటే చాలా కష్టపడాలి. కానీ ఎంత కష్టపడినా ఇంటికి వెళ్ళేసరికి అదొక సంతృప్తి. పిల్లల కోసం మనం చాలా ఎక్కువ స్ట్రెంగ్త్, ఎక్కువ పిల్లలకి మేము చదువు చెప్పే అవకాశం దొరికింది అని చాలా ఆనందంగా అనిపించేది. వర్క్ సాటిస్ఫాక్షన్ మాత్రం నాకు ఇక్కడ ఈ స్కూల్లోనే 8 ఇయర్స్లోనే వచ్చిందండి. 8 ఇయర్స్లోనే మా పిల్లలు కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు. పిల్లల బాధ్యత కూడా ఎక్కువ లేదు. ఇక్కడ ఉన్న పిల్లల్నే నా సొంత పిల్లలు, వీళ్ళనే డెవలప్ చేయాలి అనే విధంగా కష్టపడి పనిచేసే అవకాశం వచ్చింది ఇక్కడ. అలాగే టీచర్స్ అందరూ కూడా చాలా అభిమానంగా ఉండేవారు, ఫ్రెండ్లీగా ఉండేవారు.
మొదటగా ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు 13 మంది కొత్త ఉపాధ్యాయులు, అందరూ కొత్త వాళ్ళతో జాయిన్ అయ్యాను. 13 మంది ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ కూడా అందులో 3 గ్రూపులు ఉండేవి. 3 గ్రూపులు, లోకల్ వాళ్ళ గ్రూపు, బస్సులో వెళ్ళే వాళ్ళ గ్రూపు, బండ్ల మీద వచ్చే వాళ్ళ గ్రూపు, ఇలా 3 గ్రూపులు ఉండేవి 13 మందికి. కానీ నడుపూరు పాఠశాలలో 70 మంది ఉపాధ్యాయులు అందరూ ఒకే మాట మీద. మరి ఆ మాట మీద ఉండడానికి కారణం ఎవరో ఏంటో నాకు తెలియదు, కానీ ఎవరైనా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి మిగతా ఉపాధ్యాయులందరూ కూడా సపోర్ట్ చేసి ఇది కరెక్టు, ఇలా చేద్దామని ముందుకు వెళ్ళిపోయే పాఠశాల నేను చూడలేదు, భవిష్యత్తులో చూస్తానని నేను అనుకోవట్లేదు.
అనేది నాకు ఒక ఎమోషన్ అంతే, ఎక్కువ మాటలు కూడా చెప్పలేము, టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి ఇంకా మిగతా టీచర్స్ కూడా మాట్లాడాలి కాబట్టి. సో ఈ నడుపూరు నాకు చాలా నేర్పించింది, నేను చాలా నేర్చుకున్నాను. సో ఇదే కృషిని ముందు కూడా నేను వెళ్ళిన పాఠశాలలో కొనసాగిస్తూ ఆ పాఠశాలకు మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తానని హెచ్ఎం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.